ఏం లేదు రేపు ఒక ముహూర్తం ఉంది గుమ్మిడి నర్సయ్య అని ఒక బయోపిక్ చేసింది ఫస్ట్ టైం మెయిన్ లీడ్గా చేస్తున్నాను ఇప్పుడు ఒక ఫిలం బాలకృష్ణ ఫిలం హండ్రెడ్ ఫిలిం ఒక ఒక సాంగ్ చేశాను శాతకర్ణిలో తర్వాత ఇప్పుడు పెద్దలు విత్ రామ్ చరణ్ ఒక స్పెషల్ రోల్ చేస్తున్నాను ఇప్పుడు గుమిడి నర్సయ్యగా

సార్ నా పేరు పరమేశ్వర్ హిబ్రాలే మాజీ ఎక్స్ఎమ్ఎల్ఏ గుమ్మడి నర్సయ్య గారు ఉన్నారు కదా తన పైన జీవిత చరిత్ర మీద ఒక భయపూర్ వస్తుంది కదా నిజం సరే గా చేస్తున్నారు సో అది ఆ ఇనాగ్రేషన్ ఏదైతే ఉందో ఓపెనింగ్ ఉందో ఆ ఓపెనింగ్ కోసం సార్ చేశారు అమ్మవారి దర్శనం చేసేసుకొని ప్రజల మధ్యలోనే ఆ పాల్వన్స్లోనే ఈవెంట్ ప్లాన్ చేశారు సో సార్ అడిగారు ఈవెంట్ యాక్చువల్ హైదరాబాద్ లో ప్లాన్ చేశాం సార్ అడిగారు అనమాట

సార్ <laughs> <laughs>